Rotary club of Mangalagiri ఆధ్వర్యంలో మంగళకరము అనే పేరుతో ఈ నెల పద్నాలుగు నుండి పదిహేడు వరకు జరిగే దివ్యాంగులకు కృత్రిమ చేతుల పంపిణీ నాలుగో విడత కార్యక్రమం mangalagiri నగరంలోని వీటీజేఎం అండ్ ఐవీటీఆర్ డిగ్రీ కాలేజీలో మంగళవారం ప్రారంభించారు. ముఖ్య అతిథిగా రోటరీ మూడు వేల నూట యాభై డిస్టిక్ గవర్నర్ డాక్టర్ ఎస్వి రాంప్రసాద్ హాజరై కృత్రిమ చేతుల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం జరిగిన సభకు రోటరీ క్లబ్ mangalagiri అధ్యక్షులు ప్రగడ రాజశేఖర్ అధ్యక్షత వహించగా సభను ఉద్దేశించి డిస్టిక్ గవర్నర్ రాంప్రసాద్ మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ mangalagiri రోటరీ మంగళకరము అనే నినాదంతో నాలుగు విడతలుగా సుమారు తొమ్మిది వందల మంది చేతులు లేని దివ్యాంగులకు కృత్రిమ చేతులను చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. దివ్యాంగులకు ఒక స్వర్గధామమంటే రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri అని వినిపిస్తుందని నమ్ముతున్నానన్నారు. భవిష్యత్తులో కూడా దివ్యాంగులకు ఒక సెంటర్ను ఏర్పాటు చేసే విధంగా రోటరీ కార్యాచరణ రూపొందించుకోవాలని ఆయన సూచించారు. జిల్లాలోని రోటరీలు mangalagiri రోటరీని ఆదర్శంగా తీసుకుని సేవా కార్యక్రమాలలో ముందుకు వెళ్లాలన్నారు. మరో విశిష్ట అతిథి రోటరీ డీజీఈ ఉదయ్ సుధీర్ పిలానీ మాట్లాడుతూ రోటరీ చేపట్టే ప్రాజెక్టులు సమాజానికి, ఆయా ప్రాంతాల ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలన్నారు. దివ్యాంగులకు సేవ చేసే అద్భుతమైన మంచి కార్యక్రమాన్ని mangalagiri రోటరీ చేపట్టడం అభినందనీయమన్నారు. రాబోయే సంవత్సరాలలో కూడా రోటరీ మెగా ప్రాజెక్టులు చేపడుతుందని ఆశిస్తున్నామన్నారు. రోటరీ చేపట్టే కార్యక్రమాలకు తమ వంతు సహకారం ఉంటుందన్నారు. రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri అధ్యక్షులు రాజశేఖర్ మాట్లాడుతూ దేశంలోనే మొదటిసారిగా చేతులు లేని దివ్యాంగులకు జర్మనీ నుండి దిగుమతి చేసుకున్న అత్యాధునికమైన కృత్రిమ చేతులను రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. ఈ నెల పద్నాలుగు నుండి పదిహేడు వరకు మొత్తం నూట అరవై మంది దివ్యాంగులకు కృత్రిమ చేతులు అందచేయడం జరుగుతుందన్నారు. ఒక్కో వ్యక్తికి పంపిణీ చేసే కృత్రిమ చెయ్యి విలువ అరవై వేల రూపాయల వరకు ఉంటుందన్నారు. దివ్యాంగుల కోసం చేస్తున్న కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలకు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రోటరీ పీడీజీ అన్నే Ratna Prabhakar, Rotary Club of Amaravati అధ్యక్షులు డివి నరసింహం, ఆంధ్ర నాటిక కళాసమితి అధ్యక్షులు Nannapaneni Nageswararao, Rotary assistant governor Purnachand, Rotary Club of Mangalagiri కార్యదర్శి Parepalli Niranjan Gupta, treasurer K V S Prakashrao, project chairman Isunuru Anil Chakravarthy, immediate past president Gajula Srinivasarao, Rotary ప్రతినిధులు రేవంత్ కుమార్, అందే మురళీమోహన్ రావు, వడ్లమూడి శ్రీనివాసరావు, కన్నెగంటి వెంకటేశ్వరరావు, చెన్నమోలు గోపాల్, ఉడతా శ్రీనివాసరావు, డోగిపర్తి శ్రీనివాసరావు, కాపరావుతు సుందరయ్య, అవ్వారు శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
రోటరీ క్లబ్ mangalagiri వారి పేరుకు తగ్గట్టుగా మంగళకరం అనే ఒక నినాదంతో దాదాపు ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందలు చేతులు లేని వాళ్ళకి మంగళకరం వన్, మంగళకరం టూ, మంగళకరం త్రీ పాయింట్ జీరో అనే ఒక సందేశంతో ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి చేతులు లేని దివ్యాంగులకు మరియు దూర ప్రాంతాల నుంచి, బాలాజీ డిస్టిక్ నుంచి, ఇటు సైడ్ శ్రీకాకుళం నుంచి వచ్చినటువంటి వాళ్ళు, మద్రాసు నుంచి వచ్చినటువంటి వాళ్ళు, చేతులు లేని దివ్యాంగులకు మా mangalagiri రోటరీ క్లబ్ వారు అందిస్తున్నటువంటి ఈ సేవా కార్యక్రమం నాకు చాలా గొప్పగా, ఆనందంగా, గర్వంగా ఉంది. అసలు దివ్యాంగులకి ఒక స్వర్గధామం అంటే rotary club of mangalagiri అనే ఒక నిన్న అని వినిపిస్తుందని నాకు చాలా నమ్మకం. ఫ్యూచర్లో కూడా మా rotary club of mangalagiri వారిని నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, మనం ఒక దివ్యాంగులకి, ఈ చేతులు లేని వాళ్ళకి, పాదాలు లేని వాళ్ళకి ఒక సెంటర్ పెట్టాలని, ఆ సెంటర్ ద్వారా మా డిస్ట్రిక్టే కాదు ప్రతి డిస్ట్రిక్టు, రోటరీ ఇంటర్నేషనల్లో ఉన్నటువంటి ప్రతి డిస్ట్రిక్టు, ఈ త్రీ వన్ ఫైవ్ జీరో చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని డిస్ట్రిక్ట్లు అందులో అంటే three zero two zero, three one six zero అలాగా రోటరీ ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి ప్రతి గవర్నరు ఇక్కడ ఉన్నటువంటి సదుపాయం ఉపయోగించుకొని మా mangalagiri రోటరీ క్లబ్ మెంబర్స్ చేసినటువంటి ఈ కార్యక్రమం ఇంకా విజయవంతంగా ఎన్నో సంవత్సరాలకు ఇంకా ముందడుగు వేస్తూ అందరికి సహాయ సహకారం చేస్తున్నానని ఆశిస్తున్నాను. ఇప్పుడు ఈ మంగళకరం ఈ ప్రోగ్రాంలో ఇంతవరకు దాదాపు తొమ్మిది వందల మందికి వీళ్ళు చేతులు లేని అభాగ్యులకి వాళ్ళు కరెంటు వల్ల కానివ్వండి, యాక్సిడెంట్ వల్ల కానివ్వండి, చేతులు పోగొట్టుకున్న వారికి అందరికీ జర్మనీ నుంచి వినూత్నమైనటువంటి ఒక సాధనంతో వాళ్ళు చాలా ఈజీగా మనకు మీ మీకు అందరికీ తెలిసి ఉంటుంది. ఇంతకుముందు జైపూర్ హ్యాండ్స్ అనేవాళ్ళు, అది చాలా స్టిఫ్గా ఉండి ఒకటే విధంగా ఉండేది. వేరే ఇప్పుడు చేస్తూ ఉండే మంగళకరం ఈ హ్యాండ్, ప్రోస్థెటిక్ హ్యాండ్, దీనికి మనం ఎలా కావాలంటే అలా తిప్పుకోవచ్చు, ఏది కావాలంటే అలా గట్టిగా పట్టుదల గట్టిగా పట్టుకునే దానికి పట్టు ఉంటుంది. అలాగే వీళ్ళు పోయిన సంవత్సరం శ్రీపాదం అని కాళ్ళు లేని వారికి కూడా చేశారు, దాదాపు నూట అరవై మందికి చేశారు. ఈరోజు చేతులు లేని వాళ్ళకి నూట అరవై మందికి చేస్తారు. వీరు అంటే మా Rotary Club of Mangalagiri president Rajasekhar గారు, అలాగే సెక్రటరీ నిరంజన్ గుప్తా గారు, ప్రతి ఒక్క Rotarian of Rotary Club of Mangalagiri వీళ్ళ వెనకాల ఒక మ్యూజిక్ కన్సర్ట్ జరుగుతూ ఉంటే దానికి వెనకాల ఒక కంపోజర్ ఉంటారు. అంటే ఆయన ఓన్లీ ఇలా అలా చేతులు ఊపుతూ ఉంటాడే కానీ ఆయన ఏం చేస్తున్నాడో తెలియదు. కానీ ఆయన సందేశం ప్రకారం వాళ్ళు మ్యూజిక్ డెప్త్ ఉండాలా, డెప్త్ లేకుండా ఉండాలా అనేది చేస్తా ఉండే దానికి మా అనిల్ ఇసునూరు గారి వారి వారి గైడెన్స్లో సహకారంతో వీరు ముందుకు పోతున్నారు. అలాగే వీరికి తోడుగా నీడగా పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ అన్యరత్న ప్రభాకర్ గారి సలహాలు పాటిస్తూ వీళ్ళు ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. నాకు రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri వారు చేస్తున్న పనులు నాకు నాకే కాదు ప్రతి ఒక్కరికి హృదయాన్ని హత్తుకునేలాగా ఉండాయని చెప్తూ నేను చాలా హ్యాపీగా ఉన్నాను. అలాగే ఈ చేతులు చేయించుకున్న వాళ్ళు మా mangalagiri రోటరీ క్లబ్ వారిని ఎప్పటికీ గుర్తుపెట్టుకొని మా సభ్యులందరూ చక్కగా చిరకాలం సుఖ సంతోషాలతో వారి భార్యాబిడ్డలు ఆరోగ్యంగా అందరూ ఉంటారని ఆశిస్తూ ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని చేపట్టాలని వాళ్ళని ఆశ వాళ్ళని ప్రార్థిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై rotary.
Pleasure to be here at Mangalagiri at this prosthetic limb camp organized by Rotary Club of Mangalagiri. Rotary Club of Mangalagiri has been doing this fantastic service for humanity for a number of years, where they get the best technology prosthetic limbs from Germany and they fit it onto the patients, uh, you know, who have lost their limbs. So this service, you know, goes far beyond the ordinary. It is a great effort done by the Rotarians here, and I wish them all the best to continue this wonderful project for many years to come.
Rotary club of Mangalagiri తరపున సుమారుగా నూట అరవై మంది దివ్యాంగులకి ప్రోస్థెటిక్ హ్యాండ్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. సాధారణంగా చాలామంది స్వచ్ఛంద సంస్థలు ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నప్పటికి కూడాను భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ఒక ప్రత్యేకమైనటువంటి పూర్తి ఫంక్షనల్ హ్యాండ్స్ ఇవ్వటం అనేటువంటిది రోటరీ క్లబ్ యొక్క ప్రత్యేకత. దీనివల్ల దివ్యాంగుల యొక్క జీవితాల్లో వాళ్ళ యొక్క డే టు డే లైఫ్స్ కానీ వాళ్ళ వృత్తి వ్యాపారాల్లో మెరుగైనటువంటి ఫలితాలు సాధించడానికి ఉపయోగపడుతుంది. అలా రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri ఏ కార్యక్రమం చేసినా ఒక ప్రత్యేకత, అలాగే సమాజానికి ఉపయోగపడి వాళ్ళ జీవితాలను మెరుగుపరిచే విధంగా ప్రయత్నిస్తూ ఉంటాం. దీనికి ఎంతోమంది రొటేరియన్స్ అలాగే దాతలు చాలా చక్కటి సహకారం అందించారు. అలాగే ప్రతి సంవత్సరం ఈ క్యాంప్ కండక్ట్ చేసుకోవడానికి ప్రజెంట్ ఇక్కడ వీటీజీఎం ఐవిటిఆర్ డిగ్రీ కాలేజీలో వాళ్ళ డీన్ సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ నరసింహ గారు, అలాగే ప్రెసిడెంట్ చందు గారు, వాళ్ళ మేనేజ్మెంట్ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే క్రితం ప్రోగ్రాంలో కూడా నన్నపనేని నాగేశ్వరరావు గారు వారి హాల్నిచ్చి మాకు చాలా సహకరించారు. ఇట్లా ఎంతోమంది కృషి వల్ల ఈ రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri ఇన్ని ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు నూట అరవై మంది దివ్యాంగులు రాష్ట్ర వ్యాప్తంగా మోచేతి నుంచి కానీ అలాగే భుజం వైపు నుంచి కానీ కోల్పోయినటువంటి వాళ్ళందరికీ కూడా నాలుగు రోజుల పాటు ఇవ్వగలుగుతున్నాము.
Rotary Club పద్నాలుగో తారీఖు అంటే ఈ రోజు నుంచి పదిహేడో తారీఖు దాకా నూట అరవై మంది దివ్యాంగులకి, చేతులు లేని వాళ్ళకి రాష్ట్రంలో కానీ తెలంగాణ నుంచి కానీ తెలుగు రాష్ట్రాల నుంచి అందరూ నలుదిక్కుల నుంచి ఇక్కడికి వస్తున్నారు. రోజుకి మనం నలభై మందికి చొప్పున నాలుగు రోజుల్లో నూట అరవై మందికి ఈ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం. ఆల్రెడీ ఎన్రోల్మెంట్స్ మాకు రెండు వందల యాభై దా దాదాపు అయినా కూడా నూట అరవై మందికి మనం చేయగలుగుతున్నాం. దీనికి అందరూ దాతలు అందరి సహకారంతో ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరుగుతుంది. మీడియా మిత్రులందరూ దీన్ని బాగా కవర్ చేయడం వలన మాకు ఇంత ఇంతవరకు ఇంతమంది అంటే ఎన్రోల్ అవ్వడం కూడా ఇది ఒక రికార్డ్ అనమాట. రెండు వందల యాభై మంది మేము ఎన్రోల్ చేసుకుంటాం. దీనికి మీడియా మిత్రుల సహకారం కూడా మేజర్. సో ఇలాగ అందరి సహకారంతో ఈ క్రా క్యాంప్ బాగా జరుగుతున్నది. దీనికి సహకరించిన ప్రతి వాళ్ళకి ధన్యవాదాలు.
మేము ఈ క్యాంప్లో మేము డిస్ట్రిబ్యూట్ చేసేటువంటి హ్యాండ్స్ పూర్తిగా ఫంక్షనల్ హ్యాండ్స్ అండి. అంతేకాకుండా ఆ బెనిఫిషరీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క కోల్పోయిన చేతికి కంప్లీట్గా కస్టమైజ్ చేసి వాళ్ళకి తగినట్లుగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మీరు గతంలో మేము క్యాంప్స్ నిర్వహించినప్పుడు ఇవి చాలా కాంప్లెక్సిటీ యాక్చువల్లీ, ఎందుకంటే ఈ గూడ్స్ అన్నీ కూడా మేము జర్మనీ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటా ఉన్నాము. అలానే ఈ టెక్నీషియన్స్ అందరూ కూడా వేరియస్ కంట్రీస్, న్యూజిలాండ్, Germany లాంటి చాలా కంట్రీస్ నుంచి, ఆఫ్రికన్ కంట్రీస్ నుంచి కూడా వచ్చి ఆ ఎక్స్పర్ట్స్ ఇక్కడ వీళ్ళందరికీ హ్యాండ్స్ ఫిట్ చేస్తూ ఉన్నారు. వీటిలో ఎన్నో రకాలైనటువంటి కాంప్లెక్సిటీస్ ఉన్నాయి. కాకపోతే మేము ఈ మా బెనిఫిషరీస్ ఎవరైతే మేము ఇచ్చిన చేతితోనే వాళ్ళు భోజనం చేస్తూ మేము ఇలా చేయగలం, అంతకుముందు ఎడం చేతితో తింటూ ఉండేవాళ్ళము, ఇప్పుడు కుడి చేతితో భోజనం చేసేటువంటి అవకాశం ఇచ్చినందుకు మాకు కృతజ్ఞతా భావనతో వాళ్ళు కృతజ్ఞతలు తెలపడము. అలానే మీరు అంతకుముందు కూడా చూశారు, మా లెగ్స్ క్యాంప్లో రెండు కాళ్ళు లేని వ్యక్తి లోపలికి దేకుతూ వచ్చి రెండు కాళ్ళతో నడుచుకుంటూ వెళ్ళడము, అలానే మేము ఇచ్చినటువంటి హ్యాండ్ తోటి ఈ ఆ టూ వీలర్ నడుపుకుంటూ వెళ్ళటము, ఇట్లాంటివి చూసినప్పుడు will feel very happy. ఇట్లాంటివి ఇంకా చాలా చేయాలి. యాక్చువల్గా ఏంటంటే ఈ క్యాంప్కి కూడా చాలా బిగ్ నెంబర్లో చాలామంది బెనిఫిషరీస్ రిజిస్టర్ చేసుకొని ఉన్నారు. కాకపోతే మేము ఒక వన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ మాత్రమే దీనిలో ఇవ్వగలుగుతా ఉన్నాము. ఇట్లాంటి క్యాంప్స్ ఇంకా మరిన్ని రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri నుంచి ఈ ప్రోస్థెటిక్స్లో మేము మా పనిని ఇంకా విస్తృతం చేస్తామని చెప్పేసి, రానున్న కాలంలో ఇట్లాంటి ప్రాజెక్ట్స్ మరిన్ని చేస్తామని చెప్పేసి మేము చెప్తా ఉన్నాము. Thank you. Seventy lakhs అవుతుందండి. Each prosthetic hands cost about two hundred and fifty to four hundred dollars అవుతుందండి ఒక్కోటి కూడా. అంటే సుమారుగా ముప్పై వేల పైన ఉంటుంది. అంటే డిపెండింగ్ ఆన్ the size, అంటే బిలో ఎల్బోనా ఎల్బో ఎల్బో ఎల్బోనా అంటే డెబ్బై లక్షల రూపాయలు ఖర్చు అవుతుందండి టోటల్ ప్రాజెక్ట్ ఇది.
రోటరీ క్లబ్ వారు ప్రారంభించిన శ్రీకరం కానీ శ్రీపాదం కానీ అన్నీ కూడా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. ఎంతోమంది బెనిఫిషరీస్ మళ్ళీ వాళ్ళ లైఫ్ కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు. గతంలో ఎలా అయితే లీడ్ చేశారో అలా స్టార్ట్ చేయడం అనేది చాలా ఆనందదాయకము. ఇంకొకటి ఏంటంటే ఈ అన్ని కార్యక్రమాలకి అన్ని ప్రాజెక్ట్స్కి కూడా మా కళాశాల తరపున వేదికను అనేది ఇవ్వటం అనేది మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఈ వేదికని ఇలాగే కొనసాగిస్తామని చెప్పేసి మేము తెలియజేసుకుంటాం.
రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri వాళ్ళు మరి ఈరోజు ఈ మంగళకరం ఇరవై ఇరవై ఐదు కార్యక్రమం చేయటం, ఇది పెద్ద కార్యక్రమాల్లో ఇది మూడోది. గతంలో మూడు సంవత్సరాల నాడు మా రాయల్ కన్వెన్షన్లో రెండు రోజులు మరి కృత్రిమ చేతులు ఇవ్వడం జరిగిన తర్వాత కాళ్ళు, ఇప్పుడు ఇది. ఎందుకంటే ఇది చాలా గొప్ప కార్యక్రమం. మామూలు కార్యక్రమాలు ఏదో మేము అవి కట్టాం ఇవి కట్టాం చేసాం అనేది కాదు. ఇది కొంతమందికి జీవనోపాధి కలిగించేది, అటు ఉపాధి, వాళ్ళలో అంగవైకల్యం మాకు లేదు అనే ఒక తృప్తి. వాళ్ళు నిజంగా గతంలో కూడా చేతులు లేని వాళ్ళు చేతులు పెట్టుకొని వెళ్ళి ఇప్పుడు కూడా వాళ్ళు పనులు చేసుకుంటున్నారు. ఈ మధ్య కూడా ఒకళ్ళిద్దరు కనపడ్డారు. ఎక్కడో చిలకలూరుపేట అవతల నుంచి కూడా స్కూటర్ నడుపుకుంటూ వచ్చారు. ఏదైనా కానివ్వండి, ఇట్లాంటి కార్యక్రమాలు చేసి మరి mangalagiri పేరు నిజంగా మంగళకరం అని పెట్టినందుకు mangalagiri పేరు కూడా తీసుకొస్తున్నారు ఈ రోటరీ క్లబ్ వాళ్ళు. చాలా సంతోషం. ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని పేద ప్రజలకు, ఇందుట్లో పేద దానికి అనేది లేదండి, చేతులు కాళ్ళు లేని వాళ్ళు అన్ని రకాలు ఉంటారు. ఎక్కువగా నైంటీ పర్సెంట్ యాక్సిడెంట్ల్లో పోయిన వాళ్ళే. వాళ్ళకి అసలు తెలవదంట ఇట్లాంటి కార్యక్రమం, ఎట్లాంటి చేతులు ఉంటాయని కానీ ఇవన్నీ కూడా తెలవదన్నారు. గూడూరు నుంచి ఎక్కడెక్కడి నుంచో కూడా వచ్చారు, శ్రీకాకుళం నుంచి అటు. అది చాలా సంతోషం. ఇంకా మరి మీ ప్రెస్ ద్వారా ప్రచారం జరిగితే ఇంకెక్కువ మంది వస్తే తర్వాత నెక్స్ట్ ఇయర్ అయినా కూడా మంచి కార్యక్రమం పెట్టే అవకాశం ఉంటుంది. ఈ కార్యక్రమం జయప్రదం కావాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.
Gentlemen, uh, my name is Semu Kabanda. I'm here to representing to representing the Handy Projects, and I'm with my with my wonderful teams from the Handy Projects. And uh, the mission of the Handy Project is very simple: to provide, to give dignity to the people by providing free prosthetic hand for the ladies and gentlemen who has lost their hands. So that is our mission, and we are here to make sure that we are giving dignity, independence, and we can do what, whatever which is our, our capacity to make sure that people be happy and live free with independence. Thank you so much. I am feeling very nice because, as I've said, our mission is to give dignity to the people. So when I see people smiling, people happy, that is our mission. That is what we expect from people. So our hands, our prosthetic hand that we are providing is not just a devices, but is the symbol of independence and the love to the peoples. Yeah.
ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగాన ప్రాణాయ గానంతరాత్మనే గానోత్సుకాయ గానమత్తాయ గానోత్సుకమనసే గురుపూజితాయ గురుదైవతాయ గురుకులత్రాయిణే గురువిక్రమాయ గుహ్యప్రవరాయ గురవే గురగురవే గురుదైత్యకలక్షేత్రే గురుధర్మ సదారాధ్యాయ గురుపుత్ర పరిత్రాత్రే గురుపాఖండ ఖండకాయ గీతసారాయ గీతతత్వాయ గీతగోత్రాయ ధీమహి గూఢగుల్ఫాయ గంధమంత్రాయ.